ఎప్పుడన్నా వచ్చేవాళ్ళ మేము ఇంటికి కానీ, లేకపోతే ఏమన్నా మీరు అక్కడికి వెళ్ళటం కానీ, వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానీ?
వారిని చూసేదాన్ని, వారి వైపు కూడాను ఉత్తమురాలు.
అదే.
షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను ఎన్ఏటి ఇది వాళ్ళది స్టూడియో, రామకృష్ణ స్టూడియో వద్ద అక్కడ ఈయన చెప్పేవారు, ఆవిడ ఉన్నారు, ఆమె రోజు ఆయనకు భోజనం వేస్తారు, అదే తినేవారు వారు.
అవును.
నేనున్నానని తెలిస్తే గబగబా ఫ్లోర్కి వచ్చేవారు వారు. నాకు కాళ్ళు చేతులు వణికిపోయి, అమ్మ మీరెందుకమ్మా రావటం, నేను వస్తాను కదా అంటే, ఏమి ఎవరు వస్తే ఏమిటి అనేవారు. ఆ మాట ఇప్పుడు మర్చిపోలేకపోతున్నాను. అట్లాగూ అదే చెప్తున్నా, నా అదృష్టం.
అదే.
ఇవన్నీ కూడా అంత మంచివాళ్ళు, పెద్దవాళ్ళు, మంచివాళ్ళు,
బసవతారకం గారు కూడా, ఎందుకంటే మగవాడి సక్సెస్ వెనకాల ఆడది ఉందంటారు. చెప్పాలంటే రామారావు గారి సక్సెస్ వెనకాల బసవతారకం గారి.
సందేహం లేదు, సందేహం లేదు, సందేహం లేదు.
పైగా రామారావు గారితో చేశారు, మీరు బాలకృష్ణ గారితో చేశారు. ఇప్పుడు బాలకృష్ణ గారు మంచి స్వింగ్లో ఉన్నారు.
అవును, చాలా మంచి
ఆయన లెగసీని కంటిన్యూ చేస్తున్నారు. ఆయన 60 ఏళ్ళకి రాజకీయాల్లోకి వచ్చేసారు, కానీ బాలయ్య బాబు రాజకీయాల్లోనూ సక్సెస్ అవుతున్నారు, సినిమాలో సక్సెస్ అవుతున్నారు.
పెద్ద విషయం,
హోస్ట్గా మళ్ళీ టీవీలో అన్స్టాపబుల్ అని ప్రోగ్రాం జరుగుతుంది, దాంట్లో కూడా ఆయన అద్భుతంగా చాలా యాక్టివ్గా అసలు.
చాలా యాక్టివ్ పర్సన్. అది అందరికీ రాదండి. తండ్రి బ్లడ్ ఉంది కదా, ఆ బ్లడ్
అదే చాలా సంతోషం అండి నిజంగా మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి తీసుకోవడం అనేది. మీరు చాలా మీరు అసలు ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లా. తెనాలి నుంచి మీరు సినిమా రంగంలో మీరు ఒక లెజెండ్గా నిలబడిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి గెలిచి పార్లమెంట్కి వెళ్ళటం అంటే మాటలు కాదండి, చిన్న విషయం కాదు అది.
చిన్న విషయం కాదు నిజమే. కానీ ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి వెళ్తుంది. అంత ధైర్యంగా ఇవ్వటం చిన్న విషయం కాదు కదండి.
అదే ఇంకా ముందే వెళ్ళుంటే రామారావు గారు మీరు అనుంటే
ఏమీ తెలియదు. రామారావు గారు కబురు చేశారు కదా, రమణమనండి వారు. నేనంటే, ఏ బాబు నేను వద్దు బాబు, చెప్పండి మీరే మెల్లిగా చెప్పండి వారితో నాకు, ఎందుకంటే నేను ధైర్యంగా వెళ్ళి నేను రానండి అది చెప్పలేము కదా, పెద్దవారు కదా.
అదే ఎవరు అడిగారు మిమ్మల్ని రమ్మంటున్నారని?
అప్పట్లో ఎవరినో పంపారు.
పంపించారు. ఆహా.
లేదండి మీరు మెల్లిగా చెప్పండి, నాకు భయం, నాకు రాజకీయాలు తెలియదు కదా. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ఏం భయపడక్కర్లేదు, నేనున్నాను అన్నీ చూసుకోవటానికి పిలిచారు.
కానీ మీరు ఆ తెలుగుదేశం పార్టీని వదలకుండా ఉండి ఉంటే ఇంకా
లేదండి అదంతా నాకు ఆశలేం లేవు.
అదే
అది కొంతమంది నాయకులు, అది అన్ని చోట్ల ఉన్నదే గోల.
అదే అవును,
ప్రజలంతా ఎప్పుడూ అభిమానవంతులే, వాళ్ళు చేయలేరు, మనం చేస్తే సహించలేరు.
సహించలేదు.
మనం వెళ్ళింది దేనికి? ప్రజలకు సేవ చేయడానికి.
అవును,
ఆ వేదికల మీద మేము అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, మా జీవితాలు మీకు అర్పించేస్తాం, ఏంటంటే డైలాగ్స్.
అదే
తర్వాత గెలిచిన తర్వాత ఒక్కడు మొక్క చూపించడు, ఎవరో కొద్దిమంది ఓకే.
అవును, అదే
ఎందుకు వచ్చింది ఇదంతాను?
అవును.
హాయిగా నేను నా లిమిట్స్ దాటడం నాకు ఇష్టం లేదు, ఉన్న పేరుని చెడగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు.
ఇప్పుడు ఆయన చేయాలనుకున్న పాత్రలు కానీ, ఇప్పుడు NT Ramarao గారు కృష్ణ పాత్రలు లేదా వెంకటేశ్వర పాత్రలు చేశారంటే అది దైవ సంకల్పం వల్లే చేస్తారు.
ఎవ్వరూ చేయలేరు, ఆయనకి ఆయనే సాటి. ఆ క్యారెక్టర్స్ ఎవరు వేసినా ఇక ఆయన తర్వాత ఆ అందం, ఆ నటన,
అసలు నిజంగా అది ఆ అందం రావడం కూడా ఆ పాత్రల కోసం వచ్చినట్టుంది.
ఆ రాముడి వేషం కానివ్వండి, ఆ కృష్ణుడి వేషం కానివ్వండి, చాలా పాత్రలు చేశారు కదా.
పైగా అలాంటి పాత్రలు చేసేటప్పుడు నిష్టగా ఉండేవాళ్ళు అంట, కింద పడుకునేవాళ్ళు అంట.
అయ్యో అసలు నాన్ వెజ్ తింటాం కానీ కింద పడుకునేవారట.
అవును, మీరు దానవీర శూరకర్ణలో ద్రౌపదిగా చేసినట్టున్నారు కదా?
అవును చేశా.
చేశారు కదా. అదే అదే.
అది కూడా పెద్ద ఇదే నాకు. నేను భయపడిపోతున్నాను డైలాగ్ చెప్పడం, నాకు చేత కాదు. నేను ఓన్లీ సోషల్ పిక్చర్స్ తప్పితే ఇవన్నీ చేయలే.
ఓకే.
భయపడిపోయి తత్త బత్త తత్త అనేసి అసలు చెప్పలేకపోతున్నా. ఆఫ్ చేయించి దగ్గరకు వచ్చి, చూడండి మీరు భయపడుతున్నారు, నేను చెప్తున్నాను మీరు బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తారు ఈ వేషం. చక్కగా ఇంటికి వెళ్ళి హాయిగా రిలాక్స్ అయ్యి మార్నింగ్ లేచి బాగా చదువుకుని రండి చూడని చూపించలేదు. ఏమండి ఆయన ఆశీర్వాదం చెప్పినట్లే జరిగిందండి. ఫస్ట్ టేక్ ఓకే అయిపోయింది డైలాగ్.
ఓకే.
అట్లాగూ మనుషులు
అది నవ్వటం అక్కడ మయసభలో సన్నివేశం ఉంటుంది కదా.
అవును. ఏమైనా ఆయన గురించి చెప్పాలంటే ఏది ఎంత చెప్పినా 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 తరగదు. <laughs> అంటే అదొక ఇది. ఆయన ఏమైనా గొప్ప వ్యక్తులు వీళ్ళు.
అవును.
ఈ వేదిక మీద స్పీచ్లు ఇస్తారే చాలా బాగుంటాయి.
అవును.
అదే ఇద్దరు కింగులు ఫిలిం ఇండస్ట్రీకి, ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళు.
అంతే. అవును.
నా అదృష్టం ఇద్దరుతోనే యాక్ట్ చేసే అవకాశం.
అని కృష్ణా, గుంటూరు పక్క పక్క జిల్లాలే.
మంచి పిక్చర్లు, ఊరికే ఏదో పిక్చర్లు కాదు.
అవును. అవును.
మేము టచ్లో ఉంటాం, కాంచనా నేను బాగా.
అదే. చాలా సంతోషం అండి, చాలా విషయాలు చెప్పారు నిజం చెప్పాలంటే.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అన్న ఎన్టీఆర్కి నేను,
NTR. టీడీ జనార్దన్ గారు మీకు బాగా పరిచయం అనుకుంటా.
టి జనార్దన్ గారు, అవును, మీ అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అవును. Thank you అండి.
ఇది వాచ్ చేస్తున్న సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం, నా కళాభివందనాలు.